దీపలక్ష్మి నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపో హరతు మే పాపం, దీపజ్యోతి నమోస్తుతే. ఈ దీపకాంతులు దశ దిశలా ప్రజ్వరిల్లి ఈ చిన్నారులకు ఉజ్వల భవిష్యత్తును ప్రసాదించాలని, అజ్ఞానాంధకారాన్ని దుర్మాని విజ్ఞాన కాంతులు వెల్లి విరియాలని మీ జీవిత వాచస్పతి బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి వెంకటేశ్వరరావు గారు, ఇతర అతిథులందరూ కూడా అమ్మవారి విగ్రహానికి.
ఉన్నటువంటి విలువలను కాపాడుకుంటూ బాధ్యతాయుతమైనటువంటి సొసైటీని నెలకొల్పుకోవడానికి, వాల్యూ బేస్డ్ సొసైటీని నిర్మించుకోవడానికి నడుం కట్టి పెద్ద పీట వేసి మరి గౌరవ చాగంటి సార్ గారిని గౌరవ సలహాదారుగా నియమించి ప్రభుత్వము ఈరోజు ఈ విలువ విద్యకు పెద్ద పీట వేసింది. ఆణిముత్యాల లాంటి పద్యాలను గుర్తించి వాటికి అమృత వాక్కులతో ప్రవచనాలు మనకు అందించి ఈరోజు 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు మొత్తం ప్రతి క్లాస్లో కూడా 6 పద్యాలతో మంచి వ్యాఖ్యానాలు ఇచ్చేసి ఈరోజు బుక్స్ అన్ని కూడా డిజైన్ చేశాం. సో అంతటితో ఆగకుండా ఒక క్రమశిక్షణతో నిబద్ధతతో ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచనతో ఈరోజు వాటిని ఫార్మేటివ్ అండ్ సమ్మేటివ్ ఫైనల్ ఎగ్జామినేషన్స్లో కూడా అసెస్మెంట్స్లో ఇంటిగ్రేట్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ప్రభుత్వం చాలా సంకల్పంతో సార్ గారి చాగంటి సార్ గారి ఆలోచనలతో ఈ విలువల విద్యను అందిస్తూ ఉంది. అందుకు చాలా గర్వించదగ్గ విషయము. అలాగే మరి సార్ గారి గురించి, చాగంటి సార్ గారి గురించి చెప్పాలి అంటే 1958లో శివసుందరరావు గారు సుశీలమ్మ గారి దంపతులకు జన్మించారు. మరి వారి ధారణా శక్తి ఎంత అమోఘమైంది అంటే 42 రోజుల్లో రామాయణాన్ని పూర్తి చేశారు. అలాగే 42 రోజుల్లో భాగవతాన్ని పూర్తి చేశారు. 30 రోజుల్లో శివపురాణాన్ని పూర్తి చేశారు. 2014లో సాంస్కృతిక సలహాదారుగా ఉన్నారు. ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో గవర్నమెంట్ ఎంప్లాయీగా పనిచేసి ఈరోజు స్వచ్ఛాంధ్రప్రదేశ్ కూడా 10 అంబాసిడర్లలో ఒక అంబాసిడర్గా సార్ ఈరోజు ఉన్నారు. చాలా గర్వించదగ్గ విషయము. మరి వారి సేవలు ఒక ధర్మ నిబద్ధతకు నిలువెత్తు నిదర్శనం మన చాగంటి సారు. ఎందుకంటే ఎక్కడ సమావేశాలు ఇచ్చినా ప్రవచనాలకు ఏమాత్రం అసలు రుసుమనేటువంటిది తీసుకోకుండా కేవలం రవాణా ఖర్చులు మాత్రమే తీసుకునేసి ఈరోజు ఒక వ్యవస్థను పునర్నిర్మించడానికి ఉన్నటువంటి విలువలను కాపాడాలనేటువంటి సంకల్పంతో చిన్నారులకు అందరికీ కూడా ఈరోజు అమృత వాక్కులతో నైతిక విలువలన్నింటి కూడా బోధిస్తూ ఒక సమాజాన్ని నిర్మించడానికి కంకణం కట్టుకున్నారు. వారి సంకల్పం చాలా ప్రశంసనీయమని తెలియజేస్తూ వారికి మరొకసారి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నారు.
అందించే మానవ ధర్మం, కుటుంబ విలువలు, తల్లిదండ్రుల పట్ల గౌరవం, సమాజం పట్ల బాధ్యత వంటి నైతిక విలువలు పిల్లలకే కాదు, పేదలకి జీవన మార్గదర్శకం అవుతాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నైతిక విలువలు సలహాదారుగా బాధ్యత స్వీకరించి విద్యార్థుల కోసం తీసుకువస్తున్న విలువల విద్యా కార్యక్రమాలకు తన ఆలోచనలు, అనుభవాన్ని అందిస్తూ ఉన్నాయి. విద్య అంటే కేవలం ఉద్యోగం కోసం కాకుండా మంచి వ్యక్తిత్వం కోసం అనే సందేశాన్ని పదే పదే గుర్తు చేస్తూ ఉంటారు. విలువలతో కూడిన విద్య అంటే నైతిక విలువలు, క్రమశిక్షణ మరియు సామాజిక బాధ్యతలతో కూడిన విద్య అని అర్థం. ఇది కేవలం పుస్తకం జ్ఞానం కాకుండా విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చడానికి, సమాజంలో సానుకూల మార్పు తీసుకోవడానికి అవసరమైన విద్య. ఇది సమాజానికి ఉపయోగపడే మానవత విలువలను వ్యక్తిని తయారు చేసేసే విద్య. నేటి ఆధునిక సమాజంలో శాస్త్ర సాంకేతిక రంగాలు రెండు కళలు ఉంటాయి. వాటికి జీవం ఇచ్చే మెదడు లాంటిది నైతిక విలువలు.
నైతికత, క్రమశిక్షణ, సామాజిక బాధ్యత, సమగ్ర వ్యక్తిత్వం, ఉత్తమ పౌరులు లాంటి విలువల విద్య ద్వారా మనకు మంచి చెడు గురించి అవగాహన కల్పించే సరైన నిర్ణయాలు తీసుకునే శక్తి ఇస్తుంది. జ్ఞానం మనకు మార్గాన్ని చూపుతోంది, కానీ వెలుగులు మనల్ని గమ్యానికి చేరుతాయి. ఈ రకమైన విద్య నేటి కాలంలో చాలా అవసరమని ఉపాధ్యాయులు, విద్యా సంస్థలు దీనిపై దృష్టి పెట్టాలని విద్యావేత్తలు మరియు నాయకులు నొక్కి చెప్తున్నారు. మనమందరం వెలుగులతో జీవించి ఇతరులకు ఆదర్శంగా నిలుద్దాం. ధన్యవాదాలు. జై హింద్.
ఉన్నటువంటి అమృత గడియలు వచ్చేసాయి. ఎదురు భూషణం అందరికీ ప్రత్యేక అలంకారాలు ఉంటాయి, కానీ వారి యొక్క వాక్కే వారికి భూషణంగా అలరారే ప్రవచన వాచస్పతి బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారు చిన్నారులకు వారి సందేశాన్ని వినిపించ.
సర్వే జ్ఞానోపసంపన్నాః సర్వే సముదితా గుణైః అని. మనిషికి పుట్టుకతో లేని గౌరవాన్ని, మనిషికి పుట్టుకతో లేని బలాన్ని, మనిషికి గొప్ప అధికారాన్ని, మనిషికి జీవితంలో శాశ్వతత్వాన్ని, మనిషి శరీరం పడిపోయిన తరువాత కూడా ఎప్పటికీ గుర్తుండిపోయేటంతటి కీర్తిని తేగలిగినది ఏదైనా ఉంటే లోకంలో విద్య ఒక్కటే. మిగిలినవి ఏమున్నాయో అవన్నీ కాలంలో తరిగిపోతాయి. ఒక వ్యక్తికి యవ్వనంలో ఉన్న బలం వృద్ధాప్యం వచ్చిన తరువాత ఉండదు. ఒకప్పుడు ఉన్న అందం బాగా పెద్దవాడైపోయిన తర్వాత ఉండదు. ఒకప్పుడు ఉన్న జ్ఞాపక శక్తి బాగా వృద్ధుడైపోయిన తర్వాత ఉండకపోవచ్చు. కానీ ఒక వ్యక్తికి అపారమైనటువంటి కీర్తిని కానీ, గొప్ప అధికారాన్ని కానీ, శాశ్వతమైన స్థానాన్ని కానీ కల్పించగలిగినది ఏదైనా ఉంటే అది విద్య ఒక్కటే. అందుకే విద్య యొక్క గొప్పతనం గురించి చెప్తూ పెద్దలు విద్యానామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తం ధనం విద్యా భోగకరి యశస్సుఖకరి విద్యా గురూణాం గురు విద్యా బంధుజనో విదేశగమనే విద్యా పరం లోచనం విద్యా రాజసు పూజ్యతే నహి ధనం విద్యావిహీన పశువు అంటారు. నిజానికి చాలా అందంగా ఉన్నాడు అని చెప్పి ఎవరి చిత్రపటాన్ని తీసుకెళ్ళి ఇళ్లలో పెట్టుకోరు. ఇంట్లో ఎవరి చిత్రపటాలు మనం ఉంచుకుంటామంటే ఎవరు విద్యాధికులు, ఎవరు గొప్ప సంస్కారవంతులు, ఎవరు తమ యొక్క విద్య చేత లోకానికంతటికీ కాంతిని ప్రసరించారో అటువంటి చిత్రపటాలు పెట్టుకుంటాం. వాళ్ళు ఎంత అందగాళ్ళు అని చూడం, వాళ్ళు ఎంత బాగా చదువుకున్నారు, ఎంత బాగా చదువుకుని సమాజానికి పనికొచ్చారు. సర్వే వేదవిదశూరాః సర్వే లోకహితేరతాః. తాను చదువుకున్న చదువు కేవలం తన ఒక్కడి వృద్ధి కోసం పనికొస్తే అది అర్థం లేని చదువు. తాను చదువుకున్న చదువు అందరి యొక్క ప్రయోజనానికి పనికి రావాలి. అట్లాగే విద్య ఎంత గొప్పగా ఉపయుక్తము కావాలి అంటే సర్వే వేదవిదశూరాః సర్వే లోకహితేరతాః సర్వే జ్ఞానోపసంపన్నాః సర్వే సముదితా గుణైః. ఎంత బాగా చదువుకున్నారో అంత మంచి గుణములు ఏర్పడాలి. ఆ మంచి గుణములు ఏర్పడిన నాడు మాత్రమే ఆ చదువుకున్న వ్యక్తి సమాజానికి పనికొస్తాడు. మీరు చూడండి, ఒక వ్యక్తి బాగా చదువుకున్నాడు అనుకోండి, ఆ చదువుకున్న వ్యక్తి పొందేటటువంటి అధికారం చాలా విస్తృతంగా ఉంటుంది. ఇప్పుడు ఇదే వేదిక మీద కలెక్టర్ గారు హిమాంశు శుక్లా గారు ఉన్నారు. ఆయన ఇవాళ కలెక్టర్గా ఆయన వచ్చారు కాబట్టి ఆయన ఇతను చాలా పేదవాడు, నిజాయి పెట్టింది. అందుకే విద్యానామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్నగుప్తం ధనం. బయటికి ధనం ఉందనుకోండి తెలుస్తుంది, విద్య అన్న ధనం తెలిసేది కాదు. అది భూపసభాంతరాళమున పుష్కల వాక్చతురత్వం అని మాట్లాడినప్పుడు వ్రాసినప్పుడు మాత్రమే ఆ ధనం బయటికి వస్తుంది. పైగా విద్యావంతుడైన వాడు ఎవరుంటాడో ఆయన విద్యా బంధుజనో విదేశగమనే. ఆయన ఎక్కడికి వెళ్ళనివ్వండి, ఏ ఊరు వెళ్ళనివ్వండి, ఏ రాష్ట్రం వెళ్ళనివ్వండి, ఏ దేశం వెళ్ళనివ్వండి, ఆయనని గుర్తుపట్టని వాళ్ళు ఉండరు. మీరు ఫలానా కదండి అని గుర్తుపట్టి ఎంతో గౌరవంగా ఎంతో ప్రేమగా ఆయనకి నమస్కారం చేసి ఆయనని వాళ్ళ ఇంటికి తీసుకెళ్లాలని, ఆయనకి ఆతిథ్యం ఇవ్వాలని, ఆయనని గౌరవించాలని కోరుకుంటారు. నేను చెప్పినా వేరొకరు చెప్పినా ఎన్ని రోజులు మీ పక్కన కూర్చుని మీకు విలువలతో కూడిన విద్యని పొందండి, మీరు ఉత్తమ పౌరులుగా తయారు కండి అని చెప్పడం సాధ్యం అవుతుంది. ఒక్క పుస్తకం మీ దగ్గర ఉందనుకోండి, ఒక్క మంచి పుస్తకం మీ దగ్గర ఉందనుకోండి, ఆ పుస్తకాన్ని మీరు ప్రతిరోజు చదువుకోవడం అలవాటు చేసుకున్నారనుకోండి, మహాత్ముల జీవితాలంటే ఇట్లా ఉంటాయా, ఇంత కష్టపడతారా, ఇంత ప్రేమిస్తారా కష్టపడ్డాన్ని, ఇంత బాగా వృద్ధిలోకి వస్తారా అని మీకు ఆస్వాదించడం అలవాటు అయిందనుకోండి, మీ జీవితంలో విలువలు తమంత తాముగానే మీరు ప్రత్యేకమైన ప్రయత్నం చెయ్యవలసిన అవసరం లేకుండా మీకు వచ్చేస్తాయి. మనిషి చిన్నతనంలో కష్టపడి వృద్ధిలోకి వచ్చిన తరువాత తను చదువుకున్న చదువు వలన తాను ఏ శక్తిని పొందాడో, తాను ఏ పెద్ద ఉద్యోగంలోకి వెళ్ళాడో, రేపు మీరు డాక్టర్ అవ్వండి, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిలా ఇంజనీర్ అవ్వండి, ఒక టీచర్ అవ్వండి, మీరు ఏది అయినా మీకంటూ ఒక స్థానం మీకు ఉండాలి. మీరు అంత నిబద్ధతతో మీరు చెయ్యవలసిన పనిని మీరు చేసి సమాజంలో వీధి దీపం ఎలా వెలుగుతూ ఉంటుందో అలా దీపస్తంభంలా నిలబడగలిగిన స్థితికి వెళ్ళాలి. మనిషి శాశ్వతంగా ఉండడు. మనిషి వెళ్ళిపోయినా మనిషి కీర్తి ఈ లోకంలో నిలబడిపోతుంది. అలా కీర్తి నిలబడిపోయేటట్టుగా ఉండడం అన్నది 10 మందికి మనం ఉపయోగపడాలన్న తహతహ మీకు చిన్నతనం నుంచి అలవాటు కావాలి. మీరు ఇప్పుడు ఎవరికి ఏమీ చెయ్యక్కర్లేదు, కానీ రేపు నేను పెద్దవాడిని అయిన తర్వాత, నేను పెద్దదాన్ని అయిన తర్వాత నేను 10 మందికి ఆసరా కావాలి అన్న ఆలోచన మీకు ఉండాలి. అబ్దుల్ కలాం గారిని ఒకప్పుడు విలేకరుల సమావేశంలో ఒక ప్రశ్న వేశారు, మీ జీవితంలో మీరు సార్థకత పొందాను అన్న రోజు ఒక సన్నివేశం చెప్పండి అన్నారు. సాధారణంగా అక్కడ మిగిలిన ఉన్నటువంటి వాళ్ళందరూ అనుకున్నారు, నేను రాష్ట్రపతిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజున అని చెప్తారు, లేకపోతే నేను ఉపగ్రహ ప్రయోగంలో సఫలీకృతుడనైన రోజున అని చెప్తారు అని అనుకున్నారు. కలాం గారు ఒక్క నిమిషం ఆలోచించలేదు, ఉండండి చెప్తాను అని ఆయన ఏమీ చిక్కిట చేయి చేర్చి ఆలోచించలేదు. ప్యాక్ కేమ్ the reply అంటారే, అలా వెంటనే ఆయన ఒక విషయం చెప్పారు. ఒకప్పుడు నేను ఒక ప్రత్యేకమైన పని మీద నిజాం హాస్పిటల్కి వెళ్ళాను హైదరాబాదులో. ఆ హైదరాబాద్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నన్ను చూసి కలాం గారు వచ్చారని వాళ్ళు సంతోషంగా తీసుకెళ్ళి, పుట్టుకతోనే పోలియో వ్యాధి వచ్చి తోటకూర కానలవా వేలాడి పడిపోతూ శక్తిహీనమైపోయినటువంటి కాలితో ఉన్న కొంతమంది పిల్లల్ని చూపించారు. వాళ్ళకి క్యాలిపర్స్ ఇచ్చారు. క్యాలిపర్స్ అంటే వాళ్ళ కాలుకి తొడుగుతారు, అది వాళ్ళకి కొంచెం బలంగా కాలు నిలబడడానికి కారణమవుతుంది. కానీ ఆ పిల్లలు నడిచేటప్పుడు కళ్ళంబట నీళ్లు పెట్టుకుని అంత బరువైన క్యాలిపర్స్ని శక్తి లేని తోటకూర కాడలా వేలాడిపోతున్న కాలుతో ఎత్తి వెయ్యలేక అది నలుగుతుంటే నొప్పిడుతుంటే బాధపడుతుండగా నేను చూశాను. చూసి పిల్లలు ఇంత బాధపడుతున్నారు, ఈ క్యాలిపర్స్ ఇంకొంచెం తేలికగా చెయ్యొచ్చా అని నన్ను డాక్టర్స్ అడిగారు. నేను వాళ్ళ బాధ చూసి ఇంటికి వెళ్ళలేదు, తిన్నగా శ్రీహరికోట వెళ్ళాను. శ్రీహరికోట వెళ్ళి రాకెట్లో వాడేటటువంటి ఒక ప్రత్యేకమైన పదార్థం ఉంది, అది చాలా తేలికగా ఉంటుంది. అటువంటి పదార్థంతో ఒక క్యాలిపర్స్ తయారు చేశాను. చేసి అది పట్టుకుని మళ్ళీ హైదరాబాద్ వెళ్ళి ఆ పోలియో వ్యాధితో బాధపడుతున్న పిల్లవాడికి అది తొడిగితే, అది కేవలం 300 గ్రాముల బరువు, అది తొడుక్కున్న తర్వాత ఆ పిల్లవాడు అంత తేలిక క్యాలిపర్స్తో హాయిగా అడుగులు వేసి నడుస్తూ ఆనందపడిపోతూ నా వంక చూసి రెండు చేతులెత్తి నమస్కరించిన నాడు, ఆ డాక్టర్లు అందరూ చూసి సంతోషపడిపోయిన నాడు నా ఆనందానికి అవధులు లేవు. నేను అంత సంతోషించాను. నా జీవితంలో ఆ పిల్లలకి ఉపయోగపడిన రోజుందే, అది నేను మరిచిపోనని చెప్పాను. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే మిమ్మల్ని కదిపిన సన్నివేశం ఏమిటని అడిగారు. అది పిల్లలకి సంబంధించింది చెప్పారు కలాం గారు. ఆయన ఒకప్పుడు mentally and physically challenged children taluka 100 meters dash చూడటానికి వెళ్ళారు. క్రీడోత్సవాలు జరుగుతున్నాయి. మానసికంగా శారీరకంగా వైక్లభ్యం పొందినటువంటి పిల్లలు, చిన్నపిల్లలు ఒక 9 పిల్లల్ని నిలబెట్టి ఒక గీత గీసి ముగ్గు దాని మీద నిలబెట్టి రైఫిల్ కాల్చారు. వాళ్ళు 100 మీటర్లు పరిగెత్తాలి. ఈ పిల్లలు పాపం శారీరకంగా డిజేబుల్డ్, అంత శక్తి ఉన్న వాళ్ళు కారు. వాళ్ళు పరిగెత్తడం అంటే మిగిలిన వాళ్ళలా పరిగెత్తలేరు. ఆ వెడుతున్నప్పుడు అందులో ఒక పిల్లవాడు పరిగెత్తలేక కింద పడిపోయాడు. కింద పడిపోయి ఏడుస్తున్నాడు. ఇంకొక పిల్ల చూసింది. ఆ ముందుకెడుతున్న పిల్ల వెనక్కి వచ్చేసింది. వెనక్కి వచ్చేసి I'm here with you, don't cry అని ఆ పిల్లాన్ని ముద్దు పెట్టుకుని రెండు చేతులతో పైకి లేపింది. ఇది చూసి మిగిలిన 7 పిల్లలు వెనక్కి వచ్చేసారు. We are all one, we don't want first prize individually, we all win first prize as a team అని చెప్పి అప్పటికప్పుడు వాళ్ళందరూ చేతులు పట్టుకుని 9 కలిసి అవతల లైన్ దగ్గరికి వెళ్ళి we all won, we did not win individually అన్నారు. ఆ సన్నివేశం చూసి నేను కళ్ళజోడు తీసి కళ్ళు తుడుచుకున్నాను. ఆ సమైక్యతాభావం పిల్లలకి కావాలి. మీరు చదువుకునేటప్పుడు, వృద్ధిలోకి వచ్చేటప్పుడు పక్కవాణ్ణి ప్రేమించడం, 10 మంది కోసం బ్రతకడం నేర్చుకోండి అని చెప్పారు. అటువంటి పుస్తకాలు చదవండి. పాత్వేస్ టు సక్సెస్ అని ఎంత గొప్ప పుస్తకం రాశారో కలాం గారు. ఆయన వ్రాసిన ఇండామిటబుల్ స్పిరిట్, ఇందాక నేను చెప్పిన సన్నివేశం ఇండామిటబుల్ స్పిరిట్లోంచే చెప్పాను. అట్లాంటి ఇండామిటబుల్ స్పిరిట్, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జీవిత చరిత్ర, అటువంటి పుస్తకాలు, ఆటోబయోగ్రఫీస్ చక్కగా ఏడాదికి నేను ఒక్కటైనా చదువుతాను అని చదవడం నేర్చుకోండి. వేసంగి సెలవుల్లో మంచి మంచి విషయాలు చెప్పేటటువంటి తరగతులు ఎక్కడుంటాయో అక్కడికి వెళ్ళి విలువల గురించి నేర్చుకోండి. మనిషికి మాత్రమే విలువ, మిగిలిన ప్రాణులకు విలువ అన్న మాట అన్వయం అవ్వదు. ఏదో జంతువుని తీసుకొచ్చి దానికి విలువల గురించి చెప్పరు, మనిషికి చెప్తారు. మనిషి అంత గొప్పగా తయారు కావాలంటే మీరు విద్యార్థి దశ నుంచే అలవాటు చేసుకోవాలి.
మీ చదువుకోవడం దగ్గర నుంచే మీకు ఇవి అలవాటు కావాలి. అట్లా చదువుకున్న నాడు మీరు ఒక రామచంద్రమూర్తి కాగలరు, మీరు ఒక హనుమ కాగలరు, మీరు ఒక ధర్మరాజు గారు కాగలరు, ఎనలేని ఖ్యాతి ఈ దేశానికి తీసుకురాగలరు. ప్రపంచంలో ఇంతమంది మహానుభావుల గురించి చెప్పుకునేది ఇక్కడే. అంతమంది మహాపురుషులు పుట్టిన గడ్డ. మీరు కూడా ఈ దేశం యొక్క సాంస్కృతిక వారసత్వ సంప్రదాయానికి అధికారులై వారసులై ఈ దేశం యొక్క గౌరవాన్ని నిలబెట్టి త్రివర్ణ పతాకం ఆకాశంలో రెపరెపలాడుతూ ఎగిరేటట్టు, పెద్దలు కన్న కలలు నెరవేరేటట్టు మీరు వృద్ధిలోకి రావడానికి కావలసిన సమస్త విభూతులను ఆ శారదామాత తన నిర్హేతుక కృపా కటాక్ష వీక్షణముల చేత మీ యందు ప్రసరించుగాక అని ఆశీర్వచనం చేస్తూ, కష్టపడడం బాగా అలవాటు చేసుకోండి అన్న ఒక ఉత్తమ విలువ గురించి చెప్పడానికి నేను విషయాలు చెప్పడం జరిగిందని తెలియచేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జీవితం అంతా నిన్ను తలెత్తుకునేలా చేస్తాను అని అనేసి. ఇప్పుడు చాలా మంది పిల్లలు వచ్చారు కదా, అందరూ
విషయాలు తెలుసుకున్నాను. ఇందులోని తన కోపమే తన శత్రువు అనే పద్యం ద్వారా కోపం మనకు ప్రశాంతత లేకుండా చేస్తుందని, దుఃఖాన్ని కలుగ చేస్తుందని తెలుసుకున్నాను. అయితే గురువుగారు, మన కోపాన్ని తగ్గించుకోవడానికి ఏవైనా రెండు సూచనలు చెప్పండి గురువుగారు.
చెయ్యడంలో విఫలమయ్యారు, వాళ్ళు చెయ్యవలసింది చెయ్యలేదు, అందుకని మనకి కోపం వస్తుంది. లేదు వాళ్ళు ఏదో తప్పు చేశారు, వాళ్ళు తప్పు చేశారు కాబట్టి మనకి కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడు ఒక్కటే ప్రశ్న మనం వేసుకోవాలి, వాళ్ళు ఇవాళ తప్పు చేశారు, నాకు కోపం వచ్చింది, నేనెప్పుడూ తప్పు చేయలేదా? నేను ఏ తప్పు చేసి ఉండి ఉండకపోతే ఇవాళ వాళ్ళు తప్పు చేశారు కాబట్టి నేను కోపపడవచ్చు. కానీ ఇప్పుడు ఇవాళ నేను తప్పు చేయలేదేమో, కానీ నేను కూడా ఎప్పుడో అప్పుడు ఏదో ఒక తప్పు చేసిన వాడిని.
కాబట్టి అంతటి విలువైన విద్యని, సంస్కారాన్ని అర్జించే విద్యార్థికి ఉండవలసిన ప్రధాన లక్షణాలు తెలియజేయవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను.
చెప్పని, తల్లి చెప్పని, తండ్రి చెప్పని, మేనమామ చెప్పని, పెద్దలు చెప్పని అది తలకెక్కదు. నీకు ఒక్క ఉదాహరణ చెప్తాను. ఒక స్విచ్ కిందకి వేస్తే లైట్ వెలుగుతుంది, ధనస్సు వంగితే బాణం వెళ్ళి అవతల వాడిని కొడుతుంది, భూమి పల్లంగా ఉంటే నీరు వచ్చి చేరుతుంది. కిందకి ఉన్నాను అని భూమి అహంకరించి పైకి దిబ్బ కింద తయారైతే నీరు పైకి ఎక్కదు.
విలువల విద్యా పుస్తకం నుండి నేను విద్యార్థులు కేవలం చదువే కాకుండా సమాజం పట్ల బాధ్యత కలిగి ఉండాలి, సమాజానికి సేవ చేయాలి, సమాజాన్ని గౌరవించాలి అనే విషయాలు ఈ అమృతధార నుండి నేను తెలుసుకున్నాను గురువుగారు. అయితే నాకు ఒక సందేహం ఉంది గురువుగారు, మేము సమాజానికి ఎలా సేవ చేయాలి అనే విషయం పట్ల మాకు తెలియజేస్తారా గురువుగారు?
చదువుకోవడం చదువుకోవడం కన్నా సమాజ సేవ ఇంకొకటి ఉండదు. నువ్వు బాగా చదువుకుంటే, నువ్వు బాగా చదువుకుంటున్నావని కష్టపడి డబ్బు సంపాదిస్తున్న మీ నాన్నగారు సంతోషిస్తారు.
కూడదు. మనము మంచి స్నేహితులు మరియు మంచి సావాసాన్ని వదులుకోకూడదు, గొప్పలు చెప్పుకోకూడదు అనే పద్యాన్ని చదివినప్పుడు నాకు ఒక సందేహం వచ్చింది. అదేమిటంటే, మనము దుర్జనులను తిడితే మనం ఎందుకు దుర్జనులు అవుతాము? అంతేకా.
చెడ్డవాళ్ళని తిట్టడం వల్ల మనం చెడ్డవాళ్ళం ఎందుకు అవుతాము అంటే, తిట్టడం వల్ల చెడ్డవాడి అవట్లా. ఇప్పుడు నేను ఒక్కటి చెప్తాను, నువ్వు చెడ్డవాడి దగ్గరికి వెళ్ళి ఈ కారణానికి నువ్వు చెడ్డవాడివి అని తిట్టడం మొదలుపెట్టావు అనుకో, తిట్టడం మొదలుపెట్టినటువంటి ఉత్తర క్షణంలో నువ్వు కోపానికి వశపడిపోయావు, నువ్వు అవతల వాడిలో ఉన్న దోషం చూస్తున్నావు, నీ మీద నీకు అదుపు తప్పిపోయి నువ్వు మాట్లాడుతున్నప్పుడు అదే పనిగా అవతల వాడిని తిడుతున్నప్పుడు ముందు నీ భాష అనవసరంగా అక్కర్లేని విషయాలు మాట్లాడడం అయిందా?
పోరాడుతున్నారు. ఇటీవల ఆపరేషన్ సింధూర్లో మహిళలైన సోఫియా ఖురేషి, వ్యోమికా సింగ్ పాల్గొన్న విషయాన్ని వారి ద్వారా తెలుసుకున్నాము. దేశభక్తి ఎలా ఏర్పడుతుందో వివరించండి గురువుగారు.
ఆదిలాబాద్ జిల్లా అని ఉంది. ఆ జిల్లాలో నిర్మల్ అని ఒక ఊరుంది. ఆ నిర్మల్ ఊరు చిట్ట చివర ఇప్పుడు ఆ చెట్టేనా తెలియదు కానీ ఒక పెద్ద మర్రి చెట్టు ఉంటుంది. ఆ మర్రి చెట్టు ఊడలు దిగి ఉంటుంది. నేను ఒకప్పుడు ఆ నిర్మల్ ఊరు వెళ్ళాను. ఆ చెట్టుని ఏమని పిలుస్తారంటే 1000 పుర్రెల మర్రి చెట్టు అని పిలుస్తారు. దానికి 1000 పుర్రెల మర్రి చెట్టు అని పేరు ఎందుకు వచ్చింది అంటే, భారతదేశానికి ప్రప్రథమ స్వాతంత్ర సంగ్రామం 1857లో జరిగింది. ఆ తర్వాత 3 సంవత్సరాలకి రామ్జీ గోండ్ అని ఒక ఆయన 1000 మందితో కలిసి బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా స్వాతంత్రం కోసం పోరాటం చేశాడు. అందరినీ భయపెట్టడం కోసం ఆ రోజుల్లో ఆ మన్యంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ వచ్చి నిలబడమని అందరూ చూస్తుండగా మర్రి చెట్టుకి 1000 ఉరితాళ్లు వేసి ఈ 1000 మందిని ఒక్కసారి ఉరి తీసేశారు మర్రి చెట్టుకి. మీరు ఇప్పటికీ బహుశా నేను చెప్పింది నిజమా అబద్ధమా అనుకుంటే కాసేపు ఆగి నువ్వు సెల్ ఫోన్లో సెర్చ్ చేయడం అలవాటు చేసుకోకు. మీ టీచర్ గారిని ఎవరినైనా 1000 పుర్రెల మర్రి చెట్టు అని గూగుల్లో కొట్టమను, ఆ చెట్టు కూడా కనపడుతుంది. అది ఆ చెట్టు ఇప్పటికీ కనపడుతుంది. ఒక్కొక్కళ్ళు దేశం కోసం ఎంత కష్టపడి 1000 మందిని ఒక్కసారి ఉరి తీసేస్తే ఆ అస్థిపంజరాలు వేలాడి పుర్రెలు కింద పడిపోయి 1000 పుర్రెలు పడ్డాయి కాబట్టి దానికి 1000 పుర్రెల మర్రి అని పేరు. అంటే ఎంత కష్టపడ్డారో ఈ దేశం కోసం చూడు.
ఎంత ఏకాగ్రతతో చదవాలనుకున్నప్పటికీ ఏదో ఒక విధంగా ఆ ఏకాగ్రత భంగం కలుగుతుంది. భంగం కలగకుండా మా ఏకాగ్రతతో చదివే విధంగా విషయాలు తెలియజేస్తారని కోరుకుంటున్నాను.
ఒక గిన్నెలో నీళ్లు పోసి ఆ గిన్నెలో నీళ్లు కదలకుండా ఉన్నప్పుడు దాని అడుగున ఒక రంగురంగులుగా ఉన్నటువంటి ఒక నాణెం లాంటి దాన్ని వేశాననుకో, నిన్ను నేను చూడమన్నాను అనుకో, నువ్వు చూస్తావు, నీకు కనపడుతుంది. అందులో ఎన్ని రంగులు ఉన్నాయి అని అడిగాను అనుకో, నువ్వు చూసి ఆకుపచ్చ, పసుపు, ఎరుపు 3 రంగులు ఉన్నాయండి అని చెప్తావు. ఎంత గుండ్రంగా ఉంది అన్నాను అనుకో, ఇంత గుండ్రంగా ఉంది అంటావు. నేను ఆ గిన్నెని కదిపి, గిన్నె కదిపితే ఏమవుతుంది? నీళ్లు కదులుతాయి. నీళ్లు కదులుతూ ఉండగా ఇప్పుడు నువ్వు ఆ లోపల ఉన్న నాణెంలో ఏ రంగులు ఉన్నాయి అన్నాను అనుకో, నువ్వు చెప్పలేవు. ఎందుకంటే నీళ్లు కదులుతున్నాయి కాబట్టి నీకు రంగులు స్పష్టంగా కనపడవు. నీరు గిన్నె కదలనంతసేపు, గిన్నెలో ఉన్న నీళ్లు కదలనంతసేపు నీళ్లలో ఉన్న నాణ్యం కనపడినట్టే చదివేటప్పుడు నీ మనసు లగ్నం అవ్వకుండా నీకు అడ్డొచ్చే కదలికలు ఏవీ నీ యందు ఉండరాదు.